ఈ రోజు కోటి సంతకాల సేకరణ మొదటి సంతకం మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడానికి వ్యతిరేకిస్తూ కుమారెడ్డి పెద్ద ఉద్యోగం. ఇందులో భాగంగా మండల కార్యదర్శి Krishnaiah, Gampa Jagannatham, MPTC, ZPTC, ward members, మాజీ ప్రెసిడెంట్, మైనార్టీ నాయకులు పెద్ద ఎత్తున మహిళలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని, నకిలీ మద్యం దందాపై సిబిఐతో దర్యాప్తు జరిగేలా చూడాలని కొనియాడారు. ఆ తర్వాత పెద్ద ఎత్తున మహిళలు నకిలీ మద్యం పోస్టర్లు తీసుకుని భారీ rally Kovur professional excise department స్టేషన్కి ఎస్ఐ గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడారు.
ఎందుకంటే ఆ రోడ్డు అంతా అడుగు అడుగుకి మద్యమేను. అసలు ఈ విధంగా మద్యం దొరకడం నేను చరిత్రలో రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలని 30 ఏళ్ళలో చూడటం ఇదేను. మా ఊర్లోనే ఇంచుమించు ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో మార్కెట్ ఇంట్లో ప్రతి ఇంట్లో మద్యం అమ్ముతున్నారు. కూల్ డ్రింక్ అంటే దారుణంగా దొరుకుతుంది. ఇది కొంచెం అరికట్టాలి. నకిలీ మద్యం కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే అమ్ముతున్నారు, కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు. నకిలీ మద్యం తయారు చేస్తున్నా కూడా ప్రభుత్వం గమ్మునుంది. దీన్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ ఆడవాళ్ళు మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్లు ఎక్కువ ఇచ్చారు 4,000 అని చెప్పి అనుకుంటున్నారు, కానీ 8,000 10,000 రూపాయలు దాకా తాగుతున్నారు. పెన్షన్ వచ్చిన రోజైతే మా వీధులు మొత్తం తాగి పడిపోయి ఉంటున్నారు. ఇది కొంచెం ఆరోగ్యపరంగా కూడా చూడండి. ఇంట్లో ఆడవాళ్ళు చాలా బాధపడుతున్నారు. దీన్ని ఒక ప్రభుత్వం గట్టిగా తీసుకొని ఈ నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. ఇది అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కోటి సంతకాల కార్యక్రమం అక్టోబర్ 10 నుండి నవంబర్ 22 వరకు జరిగే ఈ కార్యక్రమానికి ఈరోజు కోవూరు మండల పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకుడు, నా ప్రియతమ నాయకుడు గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా కొండూరు అనిల్ కుమార్ గారిని పెట్టున్నారు. ఇక్కడ విచ్చేసిన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా ఈరోజు ఎంత ఇప్పుడు అందరం చెప్తున్నాం, స్వతంత్రం వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడిలో 11 ఉన్నాయి, మనకు 5 ఉన్నాయి. 2 వచ్చి విజయవాడ ఒకటి, కాకినాడ సిద్ధార్థ కాలేజీ, రంగరాయ కాకినాడ కాలేజీలో ప్రైవేట్ పరంలో వచ్చున్నాయి మధ్యలో. 83లో రామారావు గారు వచ్చిన తర్వాత సరస్వతిని అమ్ముకుంటారా, సరస్వతిని ప్రైవేట్ కాలేజీలు అవి 2 ఉన్నాయి, కాకినాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీ విజయవాడ మాత్రమే ఉన్నాయి. వాటిల్ని కూడా సరస్వతిని అమ్ముకునేది ఏందని చెప్పి ఆయన మహానుభావుడు గవర్నమెంట్ కాలేజీలు చేశాడు. చివరికి వాకాడులో ఉన్న ఎన్బికేఆర్ ఇంజనీరింగ్ కాలేజీని కూడా ప్రభుత్వ కాలేజీగా చేయగలిగి, అలాంటి మహానాయకులు చేసిన దాన్ని ఈరోజు 15 సంవత్సరాలు పూర్తి చేసుకుని 16 సంవత్సరాలకు అడుగు పెట్టాడని ఆయన ఏదో పండగ చేసుకుంటున్నారు ఆయన ముఖ్యమంత్రి గారిని. ఒక్కటి అతని టైంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా రాలేదు, ఒక్కటంటే ఒక్కటి కూడా. అతని టైంలో అనంతపూర్లో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అనంతపూర్లో కాలేజీ వచ్చింది. ఆ కాలేజీ కూడా నీలం సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు వెంకట సుబ్బయ్య గారు అని ఒక ప్రొఫెసర్ ఉండేవాడు కృష్ణదేవరాయ యూనివర్సిటీలో. అతను మొత్తం అనంతపూర్ అంతా నాయకులందరినీ కలిసి ఢిల్లీకి తీసుకెళ్ళి తీసుకురావడం జరిగింది. అది తప్ప ఒక్క మెడికల్ కాలేజీ కూడా 15 సంవత్సరాల్లో అతను తీసుకురాలేకపోయాడు. ఈరోజు మనం 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఒక 7 కంప్లీట్ అయ్యి అడ్మిషన్లు రెడీగా ఉంటే వాటిల్ని సంవత్సరానికి 99 రూపాయల లెక్కన ఆ కాలేజీ ప్రిన్సెస్ని వాళ్ళకి ఇచ్చేసి 30 సంవత్సరాలు వాళ్ళు చేసుకునేటట్టుగా ఇచ్చేస్తే 5 సంవత్సరాలు 5,000 సంవత్సరానికి 5,000 మెడికల్ కాలేజీ లీజ్ అంతే. నీకు 5 కోట్ల రూపాయలు ఉంటే ఆ కాలేజీలన్నీ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవచ్చు. ఈరోజు సెంట్రల్, అంతకుముందు ప్రైవేట్ కాలేజీలు మనకు చాలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, 18 దాకా ఉన్నాయి. వాళ్ళందరూ ఎంసెట్ అంటే మొత్తం మాఫియా, పేపర్ లీక్ చేయడం ఇవన్నీ జరిగేది. కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ ఆలోచించి నీట్ ఎగ్జామ్ పెట్టడం జరిగింది. ఈ నీట్ ఎగ్జామ్ పెట్టిన దానివల్ల అసలు నాకు అనిపిస్తుంది, ఒక రొయ్యల గుంటల మీద పనిచేసే వాచ్మెన్ కూతురికి మెడిసిన్ సీట్ వచ్చింది. ఇలాగ నీట్ ఎగ్జామ్ వల్ల చాలా చక్కగా చదివిలో ఒక మిడిల్ క్లాస్ చిన్న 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 కుటుంబాల పిల్లలు కూడా ఈరోజు డాక్టర్లు అయిపోతున్నారు. ఈరోజు ఇదే మెడికల్ కాలేజీలు 17 ఏర్పడితే మనకు వచ్చేయన్నీ చెప్తాను. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది, దాంట్లో 500 నుంచి 1000 బెడ్స్ ఉంటాయి. 1000 బెడ్స్లో డయాలసిస్ వస్తే, ఇప్పుడు మన రానాథపురంలో మస్తాన్ ఉన్నాడు, ఎమ్మెల్యే గారు కూడా హెల్ప్ చేస్తున్నారు అతనికి, ప్రసాద్ అన్న శిష్యుడు. ఈ మధ్య ఒకసారి గడప గడప పోయినప్పుడు అడిగితే నెలకి 2 సార్లు వెళ్తున్నానన్న డయాలసిస్కి అన్నాడు. నిన్న వచ్చాడు, అడిగితే వారానికి 3 సార్లు వెళ్తున్నాడు. అదే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఒక సిట్టింగ్కి 2,200 రూపాయలు, వారానికి 6,000 రూపాయలు. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఫ్రీగా చేసుకుంటున్నాడు. కీమో క్యాన్సర్ వస్తే పెద్ద హాస్పిటల్స్కి వెళ్తే ఒక సిట్టింగ్కి 5,000 రూపాయలు కీమో చేయాలంటే. అవన్నీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు మనం ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం? రేపు ఇవన్నీ ప్రైవేట్ అయిపోతే మనకు జరిగే బాధ అంతా ఇదే. ఏది మనకి మన చేతికి ఏది అందదు. ఒక పేదవాడు హ్యాపీగా ఉండాలంటే ప్రభుత్వ హాస్పిటలే ఉండాలి. జగన్మోహన్ రెడ్డి టైంలో అసలు మన మెడికల్ షాప్లో దొరకని మందులు ప్రతి జబ్బుకి ప్రభుత్వ హాస్పిటల్, కోవూరు ప్రభుత్వ హాస్పిటల్లో కూడా, కోవూరు ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీస్ ఎక్కడా దొరకల. అక్కడ గుంపులు గుంపులుగా జనం షామ్యానాలు వేసి పెట్టుండేవాళ్ళు. ఈరోజు మనిషి లేడు అక్కడ. మనిషి అంటే మనిషి లేడు. ఏ జబ్బుకు కూడా నారాయణ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్, దాన్ని అంతకుముందు అందరూ అనేవాళ్ళు ఇది చంద్రబాబు నాయుడు బాగా ఉంది దీంట్లోనే. ఇప్పుడు అనిపిస్తూ ఉంది ఈ 17 కాలేజీల్లో కూడా వాళ్ళు వచ్చేసి ఉండేదానికోసం, కేవలం దానికోసమే ఈ ప్రైవేట్ పరం జరిగింది ఇది. అందువల్ల మనందరం కూడా రేపు ఈ కోటి సంతకాల కార్యక్రమం కంప్లీట్ 60,000 ఇవ్వడం జరిగింది మనకి. మన మండలాల వారీగా 60,000 కూడా తొందరగా కంప్లీట్ చేసి రేపు బజార్ సెంటర్ నుంచి 28వ జరిగే ర్యాలీలో మనం ఒక ఎన్నుపోటు దినం ఒకటి చేసాం. ఓ అని అసలు నియోజకవర్గంగా రాష్ట్ర స్థాయిలో దానికి ఒక విలువైన పేరు వచ్చింది ప్రసన్న కుమార్ రెడ్డి గారికి. ఇక్కడ ఏది జరిగినా, ఏ మండలంలో ఏ కార్యక్రమం జరిగినా ఒక గొప్పగానే జరుగుతూ ఉంది. రేపు కూడా అలాగే చేసుకోవాలి మనం. చేసుకొని కంప్లీట్ చేసి 60,000 టార్గెట్ కూడా తొందరగా కంప్లీట్ చేసుకొని మనం ప్రసన్న కుమార్ రెడ్డికి కూడా మంచి విలువ ఇవ్వాలి. ఎందుకంటే ఈయన ఇచ్చిన టార్గెట్ని మనం తొందరగా కంప్లీట్ చేసిస్తే ఆయనకి మంచి పేరు వస్తే మన మండలానికి కూడా మన అందరికి కూడా మంచి పేరు వస్తుంది. అందువల్ల రేపు 28 బజార్ సెంటర్ నుంచి బయలుదేరే కార్యక్రమాన్ని ఎంఆర్ ఆఫీస్ దాకా వెళ్ళి ఆ మెమోరాండం ఇచ్చొస్తాం. దయచేసి విన్నందుకు ఈ అవకాశం ఇచ్చిన మండల కన్వీనర్ అనూప్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఆదేశాలు చేశారు. ఎవరిని వేశాడు ఎంక్వైరీకి? చంద్రబాబు నాయుడు జేబులో ఉన్నటువంటి సిట్ని వేశాడు. ఆ అధికారులంతా చంద్రబాబు నాయుడు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇస్తాడు. ఆ ఎంక్వైరీలో న్యాయం జరగదు. అంటే నీకు సంబంధించిన వాళ్ళు ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నారు కాబట్టి వాళ్ళని తప్పించాలి కాబట్టి నువ్వు సిట్నేసావు ఎంక్వైరీకి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారి దగ్గరకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ వేయించు ఈ నకిలీ మద్యం మీద. తేలిపోతుంది కదా ఎవరు దాంట్లో భాగస్వాములో, ఎవరు విజయవాడ నుంచి ఈ నకిలీ మద్యం నీ కుటుంబంలో ఉంచి నడిపిస్తున్నారో అందరికీ అర్థమైపోద్ది కదా. దానికి భయపడే సిబిఐ కాకుండా సిట్కి ఆదేశాలు ఇచ్చావు. వాళ్ళు ఎవరో అధికారులంతా నీ డోర్లు తీసేవాళ్ళు, నీ బాత్రూములు కడిగేవాళ్ళు, నువ్వు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు. న్యాయం జరగదు. నీ వ్యక్తుల్ని నువ్వు కాపాడుకునేందుకే ఈరోజు సిట్నేసావు ఎంక్వైరీకి. న్యాయం జరగదు. అందువల్ల సిబిఐ ఎంక్వైరీకి వేసి నీ నిజాయితీని నిరూపించుకో చంద్రబాబు. పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, బయటికి రమ్మంటున్నా ఇంట్లో ఉంచి, నువ్వైనా మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఈ నకిలీ మద్యం దాని మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు చేయించు, మంచి పేరు తెచ్చుకో. ఏదో ఒక పదవి ఇచ్చేశారని, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చేశారని ఇంట్లో కూర్చోవడం కాదు పవన్ కళ్యాణ్ గారు, బయటికి రండి. ఈ 15 నెలల్లో గందరగోళం రాష్ట్రం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. అవినీతి, అక్రమాలు, రౌడీయిజం, మర్డర్లు, గంజాయి, మద్యం ఏరులై పారుతా ఉన్నాయి. ఇష్టారాజ్యంగా నడుస్తూ ఉంది రాష్ట్రం అంతా. భ్రష్టు పట్టి చేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు. దీనికి ఎక్కడో దగ్గర పులుస్టాప్ పెట్టాలి కదా.
ఈ 2025లో nellore జిల్లాలో 20-25 మర్డర్స్ జరిగినాయి. ఏమైపోతుంది nellore జిల్లా? ఎక్కడుంది పోలీస్ డిపార్ట్మెంట్? ఎక్కడుంది లా అండ్ ఆర్డర్? ఏమైపోయారు మీరంతా? జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటే నోరు లేదు ఇద్దరు మంత్రులకి, ఇద్దరు సీనియర్లు. ఎందుకు మాట్లాడడం లేదు మీరు? ఎందుకు ఎస్పీ గారితో పోలీస్ డిపార్ట్మెంట్తో మీటింగులు పెట్టి ఎక్కడ లోపం జరుగుతుందని మీరు అడగడం లేదని అడుగుతా ఉన్నాం మేము వైఎస్ఆర్సీపీ తరపున. ఇన్ని మర్డర్సా? 20-25 మర్డర్స్ ఒక nellore జిల్లాలోనే 2025లో జరిగాయి అని అంటే ఏం చేస్తుంది మీ ప్రభుత్వం? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎక్కడున్నారు మీరంతా? కరెక్టేనా ఇది? ఎక్కడ లోపం జరుగుతుందో తెలుసుకోవాలి కదా. ఇవన్నీ వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా చేస్తే నడిచిపోతుందని అనుకుంటున్నారు కూటమి ప్రభుత్వం. మంచిది కాదు. అదేవిధంగా సాక్షి పేపర్, ఈ కూటమి ప్రభుత్వం ఈ 15 నెలల నుంచి అవినీతి, అక్రమాలు, నకిలీ మద్యం, గంజాయి ఇవన్నీ వేలెత్తి చూపిస్తా ఉన్నాం సాక్షి పేపర్లో కానీ సాక్షి ఛానల్లో కానీ. సాక్షి పేపర్ మీద కక్ష కట్టారు, కేసులు పెట్టించారు, నోటీసులు ఇచ్చారు, బీరోలు ఇళ్ళకి పోయి నోటీసులు అందజేశారు. మీరు చేసే తప్పిదాలను చూపిస్తే పత్రికా స్వేచ్ఛ మీద దాడి చేస్తారా మీరు? ఏం తప్పు చేసింది సాక్షి పేపరు, సాక్షి ఛానల్? రాష్ట్రంలో జరిగేవన్నీ అక్రమాల గురించి, అన్యాయాల గురించి చూపిస్తే ఈరోజు నోటీసులు ఇచ్చి బీరోలకి ఇళ్ళకి వెళ్ళి ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఛానల్ అయితే ఆపేశారు. విజయవాడ సాక్షి ఆఫీస్కి వెళ్ళారు నోటీసులు ఎత్తుకొని. ఎవరిని బెదిరిస్తారు మీరు? ఎన్ని రోజులు మూసేస్తారు? మీ ఇష్టారాజ్యంగా చేయాలనుకుంటే ఏది కూడా నడవదు, కష్టం. మీరు చేసే తప్పిదాలను చూపిస్తుంటే పత్రికా స్వేచ్ఛ మీద కూడా మీరు దాడి చేసి పోలీసులను ఉపయోగించి కేసులు పెట్టించి అరెస్ట్ చేయాలని చూడడం హాస్యాస్పదం, దారుణం. ఎవరు గొంతు నొక్కుతారు మీరు? ఏం చేయగలుగుతారు మీరు? ఇప్పటికే ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది మీ ప్రభుత్వం మీద, మీ కూటమి ప్రభుత్వం మీద. పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది ఈ 15 నెలల్లో. శాంతి భద్రతలు క్షీణించిపోయాయి. ఎక్కడ పడితే అక్కడ మర్డర్స్, మానభంగాలు, నకిలీ మద్యం, గంజాయి ఏరులై పారుతా ఉన్నాయి. ఇవన్నీ పట్టించుకోకుండా మీ ఇష్టారాజ్యంగా అవినీతికి పాల్పడుతూ కక్ష సాధింపులకు పాల్పడుతూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్లపై కేసులు పెట్టడం, అక్రమంగా అరెస్టులు చేయడం, ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారు. ఎల్లకాలం మీ ప్రభుత్వం అధికారంలో ఉండదు. రాబోయేది మా ప్రభుత్వం. మరలా ప్రజలందరూ కూడా ముక్తకంఠంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా అని చూస్తూ ఉన్నారు. ఆ రోజు అనేది ఒకటి ఉంది కదా, అంత మర్చిపోయి ఎల్లకాలం మీ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని రౌడీయిజము, దౌర్జన్యాలు చేస్తే ప్రజలు ఊరుకోరు. మనకన్నా తెలియగల వాళ్ళు ప్రజలు చూస్తూ ఉన్నారు. సరైన సమయంలో మీ ప్రభుత్వానికి, చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. మోడీ గారు ఇప్పటికే ఈ రాష్ట్రంలో సర్వే చేయించారు. దరిదాపుల్లో కూడా కూటమికి సంబంధించిన ఎమ్మెల్యే లేరు. దాదాపు 90-95 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని మోడీ గారికి రిపోర్ట్స్ వచ్చినాయి. అది మీ కూటమి పరిస్థితి ఈరోజు. భ్రష్టు పట్టించేశారు ఈ 15 నెలల్లో. ఉన్నన్ని రోజులు ఒక 4 మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోండి. ముందు గంజాయిని అరికట్టండి, నకిలీ మద్యాన్ని అరికట్టండి. గంజాయి తీసుకున్నాడు ఎదుట వ్యక్తి ఎవరు అనేది కూడా తెలియకుండా చంపేస్తా ఉన్నారు ఈరోజు. ఎందుకు మీరు దృష్టి పెట్టడం లేదని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. వీటన్నిటి మీద దృష్టి పెట్టి అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్రమంతటా కూడా ఈ గంజాయి, నకిలీ మద్యం చేసి అమ్మే వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి. వాడు తెలుగుదేశం కానీ, వాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకొక పార్టీ కానీ ఎవడైనా సరే యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు నకిలీ మద్యం కేసులో నీకు సంబంధించిన, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులే బయటపడ్డారు. మీరే తయారు చేస్తూ ఉన్నారు. వేల కోట్ల రూపాయలు ఈరోజు దోచేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అరికట్టాలి. వీటన్నిటి మీద మేము పోరాటాలు చేస్తూనే ఉంటాం, వదిలిపెట్టాం, ప్రజల పక్షాన నిలబడతాం, అన్ని విధాలా ముందుకు వెళ్తాం. ఈ నెల 28న జరిగే ర్యాలీలో నేను పాల్గొంటాను. మాజీ మంత్రివర్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా ఆహ్వానించాను. నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాను. కన్వీనర్.